హలో ఫ్రెండ్స్, ఈరోజు kunda chiken వండుకుందామని అయితే ప్లాన్ చేసినాం. ఇక మనోడు ఏం చేసినంటే ఇంట్లో ఉల్లిగడ్డలు టమాటాలు ఉన్నాయి, దుకాణంలో ఎందుకని చెప్పిండు. ఇదంతా మన బావి దగ్గర అయితే ప్లాన్ చేసినాం. అప్పటికే chiken కూడా తెచ్చిపెట్టినాం బావి దగ్గర. ఇక కుండల chiken కుండలో ఉండాలి కాబట్టి మనోడు కుండ అయితే కడిగేస్తుండు.
చూసిపోతాంటారు కదా మీరే.
మరి ఎందుకన్నా పీకనికి?
kunda chiken అన్న కట్ చేసి పచ్చిమిర్చి చేస్తేనే బాగుంటుంది అంట.
అలా అక్కడ కలుపుతుంటే మేము ఇక్కడ పొయ్యి అయితే సెట్ చేస్తున్నాం. ఇక అంతా కలిపిరని జరంత కారం తక్కువైందని మళ్ళీ జరంత కారం కొట్టిరు. కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి, ఆకలి దంచేస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం నూనె పోసి అయితే కుండలో పెట్టినాం. తర్వాత ఉల్లిగడ్డ వేసిండు మనోడు. జర వేగాలని చెప్పేసి కొద్దిసేపు ఆగినాం. బాగా వేగుతుంది. వేగుతుంటే మనోళ్ళు జరసేపు ఇక ఒక్కడే చేస్తే వేరే ఉంటుంది, కానీ ఇక అందరు కలిసి చేస్తే గిట్నే ఉంటుంది.
ఏదో కూడా కూర తక్కువైందని ఉల్లిగడ్డ తింటారు రవి. ఉల్లిగడ్డ కూర అంతా రవి.
డిన్నేడు కుండ చికెన్ కొంచెం కొంచెం వేయాలరా, గలీజ్ చేయకూడదు.
kunda chiken అనుకో, కౌసుగాలనుకో.
అంత దీంట్లోనే ఉంటుందిరా.
ఇక లాస్ట్కి అయితే కుండలో అయితే chiken వేసేసినాం. బాగా ఉడుకుతుంది. మనోడు ఏం చేసిండంటే అట్లా నీళ్ళు పెట్టి పెడితే ఇంకా బాగా ఉడుకుతుంది అని అట్లా పెట్టేసిండు.
ఇది కాదు మనకు.
ఇప్పుడు మంద నా కూర ఏదో కూర్చుంటాము.
మా మీ ఇద్దరు వస్తుంటా బ్రో.
నిన్నోడు కూర్చోమన్నట్టే.
కాని బాధ అది మంచిగా ఖరాబ్ అవుతుంది అని. కుండల chiken అంటే మినిమం ఉంటుంది కాబట్టి అందుకు ఏదైనా ఒకటి తాగనీకి ఉండాలిగా బ్రో. అందుకే కళ్ళు తెచ్చినాం. కళ్ళు కూర కింద కళ్ళు పట్టిస్తే గట్టిగా అయితే అని చెప్పి ఇంత కళ్ళు కూడా పోసిండు మనోడు. ఆ దాంట్లో పోతే దొరుకుతుందని కకృతి వాడి ముందే తాగేస్తాడు ఇట్లా ఏదైనా. ఇడు ఉడుకుతుండే ఇంత మసాలా అంటించినాం. గ్యాంగ్లో ఉబ్బు ఆగకుండా ముందు ముందే తింటే ఉంటాడు చూసినావా, ఇగో మా దాంట్లో ఈడే ఉడకలేదని మళ్ళీ బగ్గ ఉడకబెట్టినాం. లాస్ట్ కింద కొత్తిమీర కూడా తగిలించినాం. ఫైనల్గా మనం ఎదురు చూసే మూమెంట్ అయితే వచ్చేసింది. కుండ దించిరు మనోళ్ళు.
లేడని కిలో కూర పావు కిలో అయితే పోతుందా?
దించుడే ఆలస్యం, ఇక చిప్పలు పట్టుకొని కూర్చో.
కలువేరా ఈ గ్లాస్ పట్టుకోబే,
బాగుందా?
బాగుంది.
బాగుందంటే బాగుందంటే మనోళ్ళు పోత దొరకదు అన్నట్టు లొట్టలేసుకొని తింటుర్రు.
గ్లాస్ పట్టుకోబే.
ఏమో అనుకున్నాం కానీ kunda chiken taste అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఆహా,
అన్నం వేసుకుని తింటే చూసారా చెక్కుతారా? అన్నం వేసుకుని తింటే చూసారా చెక్కుతారా?
నిజంగానే బ్రో అన్నట్టు రైస్ తెచ్చి అన్నం కూడా వండేసిన. గ్రేవీ లైట్ లైట్ అయింది. ఇక అయినా సరే అడ్జస్ట్ చేసుకొని చేసేసినాం. మనోడు మంచిగా చేసేస్తుండు. కుండ చికెన్తో పాటు కుండలో అన్నం కూడా వండేసి తినేసినాం friends. Thanks for the watching. అట్లనే లైక్ షేర్ చేసి వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.